అన్నయ్య సినిమా చూస్తూ థియేటర్లో రచ్చ రచ్చ చేస్తూ సంతోషంతో ఊగిపోతున్న ప్రభాస్ చెల్లెలు. కల్కి two eight nine eight A D movie ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, అన్నయ్య యొక్క మోస్ట్ వైలెంటెడ్ అలాగే యోధుడిలోని గెటప్ ఎప్పుడెప్పుడు చూస్తానా అంటూ ప్రభాస్ చెల్లెలు ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తుందన్నమాట. అందుకోసమని ఈరోజు ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయినటువంటి కల్కి two eight nine eight A D మూవీకి ఆమె రావడం మాత్రమే కాకుండా సినిమా చూస్తూ తెగ రచ్చరచ్చ చేస్తూ తెగ హంగామా చేసేసిందట. ఇక దీంతో దీనికి సంబంధించినటువంటి ఫోటోలు అలాగే వీడియోలు తెగ చక్కర్లు కొడుతున్నాయట నెట్టింట. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అంటే తన చెల్లెలకి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే తన చెల్లెలైన ప్రసిద్ధికి కూడా సినిమాలంటే చాలా చాలా ఇష్టం. ఆమె కూడా నిర్మాణ సంస్థని నడిపిస్తున్న సంగతి తెలిసిందే కదా. అయితే మరి అలాంటి ప్రభాస్ యొక్క చెల్లెలైన ప్రసిద్ధి కల్కి two eight nine eight A D movie చూస్తూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయిందట. ఇక ఆమె అనంతరం ఈ సినిమా గురించి మాట్లాడుతూ, ప్రభాస్ అన్నని ఎప్పుడూ చాలా కూల్గా అందరూ డార్లింగ్ అని పిలుస్తారు, కానీ ఈ సినిమాతో ప్రభాస్ అన్నలోని మాస్ వాయిలెంటెడ్ ఎలివేషన్స్ అన్నీ కూడా అందరికీ అర్థమైపోతుంది. నా అన్నని ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ సినిమా మాత్రం గట్టి సమాధానంలాగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభాస్ అన్నని ఇలా చూస్తుంటే నాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి సినిమా మరెన్నడూ కూడా కని విని ఎరగలేమంటూ ఈ సినిమా చరిత్రలోనే మిగిలిపోతుంది అంటూ ప్రభాస్ చెల్లెలు ప్రసిద్ధి సంచలనమైన కామెంట్స్ చేసిందట. మరి ప్రసిద్ధి మాత్రం ఇలా కల్కి మూవీ చూస్తూ ఇలా రచ్చ చేయడం ప్రభాస్ అభిమానులని కూడా చాలా సంతోషానికి గురి చేస్తుందని చెప్పాలి.